జనరల్‌గా లో బీపీ రావడానికి రీజన్స్ ఏంటండి? వస్తే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? లో బీపీలో ఉన్నారు వీళ్ళు అని తెలియడానికి.
నైంటీ పర్సెంట్ లో బీపీ అనేది జెనెటిక్ ఉంటుందండి. అంటే యూజువల్గా మన బర్త్ నుంచే ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అంటే కొంతమందికి హై బీపీ ఎట్లా ఉంటుందో కొంతమందికి లో బీపీ అలాగ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే జనరల్గా మన లైఫ్ స్టైల్ వల్ల వీటి వల్ల వచ్చేది ఏంటంటే కొంచెం అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఎక్కువ, ఏదైనా కాఫీ కానీ స్మోకింగ్ కానీ వీటన్నిటి వల్ల కూడా లో బీపీ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏంటంటే బాడీలోని ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి లో బీపీ ఉన్నప్పుడు.
అంటే కాఫీ తాగితే ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి అంటారా?
కాదు కాదు, కాఫీ తాగినప్పుడు మీకు ఒక పాల్పిటేషన్ వచ్చి హై వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
సో రోజు తాగుతూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు తాగలేదు అనుకోండి, సో శరీరానికి అది అలవాటు అయిపోయి అది క్రేవింగ్, నాకు కాఫీ కావాలి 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 అని చెప్పి అల్లరి చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని ఏంటంటే హార్ట్ బీట్ సడన్గా తగ్గిపోయి డౌన్ అయిపోయి ఆ కాఫీ తాగేదాకా మళ్ళీ నార్మల్ అనిపించదు, ఏదో డల్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్లో బీపీ వచ్చినప్పుడు అది కూడా ఒక డేంజరస్ సిచ్యువేషన్. సడన్గా లో బీపీ వచ్చినప్పుడు కళ్ళు తిరుగుతుంటాయి, ఫెయింట్ అయి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
బాడీకి ఎక్కడ ఆర్గన్స్కి న్యూట్రిషన్ అందదు.
ఓకే.
అండ్ బాడీలో షుగర్ లెవెల్స్, సాల్ట్ లెవెల్స్ ఇవన్నీ డ్రాప్ అయిపోతుంటాయి.
హ్మ్.
అండ్ ఇవాళ రేపు ఉప్పు తింటే మంచిది కాదని చెప్పి చాలామంది ఉప్పుని తగ్గించేస్తున్నారు.
హ్మ్.
ఉప్పు లేకపోవడం వల్ల కూడా లో బీపీ వస్తుంది.
హ్మ్. అంటే అసలు ఉప్పుకి, బీపీకి సంబంధం ఏంటండి? అండ్ కొన్ని రకాల ఊరగాయ పచ్చళ్ళను కూడా కొన్ని రకాలేముంది ఉప్పు, కారాలకి అన్నిటికి దూరంగా ఉంటా
ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తింటే బీపీ పెరుగుతుంది అని చెప్పి తగ్గించేస్తున్నారు.
హ్మ్. ఏంటసలు దానికేంటి రిలేషన్ ఏంటసలు?
సో బాడీలోని నర్వ్ ఇంపల్స్ ట్రావెల్ అవ్వాలి అంటే సాల్ట్ ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే సోడియము క్లోరిన్ ఒక ఎలక్ట్రికల్ సిస్టంలో ఫామ్ చేస్తాయి, దానివల్ల ట్రాన్స్మిషన్ అవుతుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ప్రతి సెల్లోని సాల్ట్ కాన్సన్ట్రేషన్ వల్ల సెల్ అబ్జార్బ్ చేసుకోవడము, లేకపోతే బయటికి సబ్స్టెన్సెస్ వదలడము.
హ్మ్.
సెల్యులర్ లెవెల్లోని సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ బాడీకి.
హ్మ్.
ఎందుకంటే దాన్ని బేస్ చేసుకొని బాడీలో మెటబాలిజం అంతా జరుగుతుంది. ఎప్పుడైతే మనం సాల్ట్ లెవెల్స్ తగ్గించేసాం అనుకోండి, బాడీకి అక్కడికి న్యూట్రిషన్ వెళ్తుంది కానీ సెల్ అబ్జార్బ్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆక్సిజన్ వెళ్తుంది కానీ సెల్స్ అబ్జార్బ్ చేసుకోలేవు.
ఓకే.
అలా సాల్ట్ కాన్సన్ట్రేషన్ డౌన్ అయిపోవడం వల్ల జనాలు ఫెయింట్ అయిపోయి పడిపోవడం, ఓపిక లేకపోవడం, బలం లేకపోవడం జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సాల్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది అనుకోండి బ్లడ్లోని, సో బ్లడ్లో ఉన్న న్యూట్రియంట్స్ మళ్ళీ సెల్లోకి వెళ్ళవు, సెల్లోంచి మళ్ళీ బయటకు వచ్చేసి బ్లడ్లోనే ఉంటాయి ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
సో దీన్ని ఓవర్ కాంపన్సేట్ చేసుకోవడానికి హై బీపీ వస్తుంది మళ్ళీ.
హ్మ్. ఓకే.
సో ఇదేంటంటే ఎప్పుడైనా కానీ బ్యాలెన్స్ మనకు అది అవసరం, కానీ ఎక్కువైతే పాయిజన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ షుగర్లానే, షుగర్ కూడా మనకి అవసరం, ఎందుకంటే గ్లూకోజ్ మన మెటబాలిజంకి, ఫంక్షనాలిటీకి ఏదైనా చేయడానికి అది అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అది తగ్గిపోయింది అనుకోండి, నీరసం వస్తుంది, ఓపిక ఉండదు, పని చేయలేము, ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ బ్యాలెన్స్ అనేది ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.